Hi, hello, welcome to Suvarna Media. This is R J V. అదేవిధంగా మా suvarna media ప్రేక్షకులకి వీక్షకులకి మరొకసారి స్వాగతం, సుస్వాగతం. అందరికి కూడా శ్రీరామనవమి శుభాకాంక్షలు మీ అందరికీ. సో అయితే ప్రత్యేకంగా మనం చూసుకున్నట్లుగానైతే అయోధ్యలో నిర్మించినటువంటి శ్రీరాముని ప్రాణ ప్రతిష్ఠ తర్వాత మొట్టమొదటిసారిగా వస్తున్నటువంటి శ్రీరామనవమి అనమాట. అయితే అది ఇక్కడ nellore లోనే శ్రీరామనవమి అంగరంగ వైభవంగా ఘనంగా నిర్వహిస్తున్నారు. అందులో భాగంగా మనం కానీ చూసుకున్నట్లుగానైతే శ్రీ శబరి శ్రీరామ క్షేత్రానికి సంబంధించి ఏర్పాట్లన్నీ కూడా ఇక్కడ చేస్తున్నారు అనమాట. మనం చూస్తూ ఉన్నాం ఇక్కడ గ్రౌండ్ లో అంతా కూడా ఒక పండగ వాతావరణాన్ని నెలకొన్నదానికి ఖచ్చితంగా మనం చెప్పుకోవచ్చు. అదేవిధంగా మనం చూస్తున్నట్లుగానైతే మొత్తం అంతా కూడా అరేంజ్మెంట్లు చేస్తున్నారు. గత ఫోర్ ఫైవ్ డేస్ నుంచి కూడా ఈ అరేంజ్మెంట్ అన్ని కూడా జరుగుతూ ఉన్నాయి. అయితే ఇక్కడ కళ్యాణం అనేది ఇప్పుడే స్టార్ట్ అయింది అన్నమాట. కళ్యాణానికి అనేక మంది భక్తులు, కొన్ని వేల మంది సంఖ్యలో భక్తులు ఇక్కడ విచ్చేస్తున్నారు. అయితే వచ్చిన భక్తులకి ఎటువంటి అంతరాయం కలగకుండా ఇక్కడ వాళ్ళకి మంచినీటి సదుపాయం కావచ్చు, అదేవిధంగా మనం చూసుకున్నట్లుగానైతే మజ్జిగ సదుపాయం కావచ్చు, ప్రతి ఒక్కరు కూడా ఏర్పాటు చేస్తున్నారు. భారీ సంఖ్యలో ఇక్కడికి అనేక మంది రాజకీయ నాయకులు, అదేవిధంగా భక్తులు, అదేవిధంగా ఆ మనం చూసుకున్నట్లుగానైతే ప్రభుత్వ ప్రభుత్వానికి సంబంధించినటువంటి అనేక మంది కూడా ఇక్కడికి విచ్చేశారనమాట. ఆ అధికారులు కావచ్చు, నాయకులు కావచ్చు, పెద్ద సంఖ్యలో ఇక్కడికి విచ్చేశారు అనమాట. చాలా మంది విచ్చేశారు. స్వామివారికి కొంతమంది ఆ పూలమాలలు, అదేవిధంగా పట్టు వస్త్రాలు కూడా సమర్పించారు. ఆల్రెడీ కలెక్టర్ గారు అయితే స్టేజ్ మీద కూర్చొని ఆ వీక్షిస్తా ఉన్నారు అనమాట. కళ్యాణం అంతా కూడా జరిపిస్తున్నారు. అదేవిధంగా పలు పార్టీలకు సంబంధించిన నాయకులు కూడా ఇక్కడికి విచ్చేశారు అనమాట. అందులో భాగంగా ఇదైతే ఈ రోజు ఘనంగా నిర్వహిస్తున్నారు, అంగరంగ వైభవంగా ఉంది. ఎందుకంటే ఎలక్షన్ కోడ్ వచ్చిన సందర్భంలో వాళ్ళు వీళ్ళలాగా ప్రతి ఒక్కరు కూడా ఇక్కడికి విచ్చేసి ఆ స్వామివారిని దర్శించుకుంటున్నారు. అదేవిధంగా కళ్యాణాన్ని కూడా తిలకిస్తూ ఉన్నారు. మా suvarna media ప్రేక్షకులు అందరూ కూడా మీరు కూడా ఈ కళ్యాణాన్ని తిలకిస్తారని మనస్ఫూర్తిగా మేము కోరుకుంటూ ఉన్నాం. అదేవిధంగా మనం చూసుకున్నట్లుగానైతే ఇక్కడ ఉన్నటువంటి ఏదైతే ప్రాంగణం ఉందో ఈ ప్రాంగణం అంతా కూడా భక్తులతో నిండిపోయింది. అందరూ కూడా భక్తి శ్రద్ధలతో ఇక్కడికి విచ్చేసి స్వామివారి కళ్యాణాన్ని తిలకిస్తూ ఉన్నారు అనమాట. మరిన్ని విజువల్స్ ఇక్కడ ఉన్నటువంటి మన స్క్రీన్ పైన మీరు చూసుకోవచ్చు. ఆ స్వామివారి కళ్యాణం కూడా ఘనంగా వైభవంగా నిర్వహిస్తున్నారు. Keep watching Suvarna Media. This is R J V and video journalist Kotanna signing off.
మనము Sabari Sri Rama క్షేత్రంలో సీతాదేవి శ్రీరాముని కళ్యాణ మహోత్సవం అత్యంత వైభవంగా కన్నుల పండుగగా జరుగుతుంది. వేలాది మంది భక్తులు ఇక్కడికి విచ్చేసి కళ్యాణ మహోత్సవాన్ని తిలకిస్తున్నారు. మనం కూడా ఆ శ్రీరాముని సీతాదేవి కళ్యాణ మహోత్సవాన్ని కన్నులారా వీక్షించి తరిద్దాము రండి.